Q9 న్యూస్కు స్వాగతం. mupkal మండల కేంద్రంలో Rakhi pournami పద్మశాలి కులస్తులు ఘనంగా నిర్వహించారు. పద్మశాలి సంఘ భవనం నుండి హనుమాన్ మందిరం వరకు శోభాయాత్ర నిర్వహించారు. పాటలు పాడుతూ భజనలు చేస్తూ మందిరంలో పూజలు చేశారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బాల్కొండ నియోజకవర్గం పద్మశాలి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ జోగు నర్సన్న, జిల్లా పద్మశాలి సంఘం కార్యదర్శి గూడు దయానంద్, సంఘ అధ్యక్షులు చిల్క గోపాల్, బ్రహ్మదండి చిన్నయ్య, చిల్క సుదర్శన్, పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈనాడు ఈనాడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.